Welcome to Moonlight Stories.
Welcome to Moonlight అత్తా కోడళ్ళ stories. అనగనగా రామాపురం అనే ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో ఒక కుటుంబం నివాసం ఉండేది.
అత్తయ్య, మీరు మామిడికాయ పచ్చడి వ్యాపారం ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నారని నాకు తెలుసు కదా. అయితే నాకు ఒక ఉపాయం తట్టింది అత్తయ్య. మనము మన ఊర్లో తక్కువ రేటుకి పండించే వ్యాపారుల దగ్గర మనం మామిడికాయలు మంచివి తీసుకొని వాటిని పచ్చడి చేసి మనం సిటీలో సాఫ్ట్వేర్ ఆఫీసుల దగ్గర పెట్టి అమ్మితే చాలా మంచిగా వ్యాపారం జరుగుతుంది అత్తయ్య. అలాగే మీ కోరిక కూడా తీరుతుంది. మీరు ఎప్పటి నుంచో ఎండాకాలం వచ్చినప్పుడల్లా అంటూ ఉంటారు కదా అత్తయ్య, పచ్చళ్ళు వ్యాపారం చేయాలి, అది కూడా మామిడికాయ పచ్చడి వ్యాపారం చేయాలి అని.
మనకి ఇదే మంచి సమయం అత్తయ్య. మనం వెంటనే ఊరెళ్ళి మనం తక్కువ రేట్లో మామిడికాయలు తీసుకొని పచ్చడి పట్టుదాము, సరేనా? అలాగే కోడలా, నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న వ్యాపారం ఇది. కానీ నాకు ఓపిక నశించడం వల్ల ఎక్కువగా పచ్చడిలో చేతులు పెట్టలేకపోతున్నాను. బగబగా అని చేతులు మండిపోతున్నాయి. నీ సహాయం కూడా ఉంటే మనం అనుకున్నది చేయవచ్చు కోడలా. వెంటనే మనం ఊరు వెళ్ళి ఆ మామిడికాయల వ్యాపారుని కలుద్దాము. ఈసారికైనా నేను పోయే లోపులో నా చేత్తో మామిడికాయ పచ్చడి పెట్టి ఈ ఊరి జనాలకి, అలాగే సిటీలో ఉన్న వాళ్ళకు కూడా నా మామిడికాయ పచ్చడి రుచి చూపించాలి. ఎలాగైనా సరే మనం ఈ ఎండాకాలంలో మామిడికాయ పచ్చడి ఖచ్చితంగా పట్టాల్సిందే. నీ సహాయం కూడా ఉంటే ఇది సాధ్యమవుతుంది కోడలా.
ఇక వెంటనే ఇద్దరు అత్త కోడళ్ళు ఊరు నుంచి వేరే ఊరికి బయలుదేరుతూ ఉంటారు. అయితే వారిద్దరికీ మామిడికాయ పచ్చడి పట్టడం మీద ఇంట్రెస్ట్ ఉంది. అలాగే తన కోడలు సిటీ నుంచి వచ్చింది కాబట్టి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర ఇంకా సిటీల్లో ఎక్కడ పెట్టినా ఈ మామిడికాయ పచ్చడి ఇంకా వేరే పచ్చళ్ళు అమ్ముడుపోతాయని అర్థమైంది. ఇక అత్త కోడళ్ళు ఇద్దరు మామిడికాయ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడతారు.
రామయ్య, మాకు కొన్ని మామిడికాయలు కావాలి. మీ తోట నుంచి పచ్చి మామిడికాయలు పచ్చడి కోసం ఏమైనా దొరుకుతాయా?
మేము పచ్చడి వ్యాపారం చేయాలనుకుంటున్నాము. మాకు రేటు గిట్టుబాటు అయితే మేము చాలా మామిడికాయలు తీసుకొని పోతాము రామయ్య. కొంచెం నీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఇంకా నీ దగ్గర కానీ తక్కువ రేట్లో మామిడికాయలు ఇప్పించు రామయ్య. మా అత్తయ్యకి మీరు తెలిసిన వారని తెలిసి మేము మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చాము. కొంచెం చూసి మాకు తక్కువ రేట్లో మామిడికాయలు ఇప్పించు రామయ్య.
అలాగే అలాగేనమ్మా, మీరు పచ్చడికి అంటున్నారు కాబట్టి చూస్తాను. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా అడిగి చూస్తాను.
అలా కొద్దిసేపటి తర్వాత రామయ్య వాళ్ళకి మామిడికాయలు ఇస్తాడు తక్కువ ధరలో. ఇక ఆ మామిడికాయలు తీసుకొని ఇద్దరు అత్తాకోడళ్ళు తమ ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇక మామిడికాయ మూటలు వారు ముందుగా మామిడికాయ మూటల్ని ఇంట్లోకి తీసుకొచ్చి వాటిల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ముక్కలుగా కట్ చేసిన తర్వాత మా పచ్చడి కలుపుతారు. ఇక సీత భర్త సీత దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
మీకు ఇంట్లో కూర్చొని తింటుంటే ఏం తోచట్లేదు, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. పచ్చడి అంతంత పెట్టడం అవసరమా? ఉమ్, ఎందుకు అంత ఆగమాగం చేస్తున్నారు? కారం, ఉప్పు, అసలు మీకు మామిడికాయలు ఎవరిచ్చారు?
అని వాళ్ళిద్దరిని తిడుతూ ఉంటాడు.
ఏమండి, మీకు తెలియదు కానీ మీరు ఊరుకోండి
అని సీత మౌనంగా మామిడికాయ పచ్చడి పట్టుకుంటూ ఉంటారు. ఇక వారం రోజుల తర్వాత సిటీలో ఒక మంచి ప్లేస్ చూసుకొని వారిద్దరూ మంచి కంపెనీల దగ్గర మామిడికాయ పచ్చడి వ్యాపారం పెట్టి చిన్న కొట్టులాగా ఏర్పరచుకుంటారు. ఇక కొద్దిసేపటికి ఒక పది నిమిషాలకే మొత్తం మామిడికాయ పచ్చడి అన్నీ ఖాళీ అయిపోతాయి. ఎందుకంటే సీత వాళ్ళ అత్తయ్య పెట్టే మామిడికాయ పచ్చడి అంటే చాలా రుచిగా ఉంటుంది. కొద్ది రోజులకి వాళ్ళ వ్యాపారం బాగా సాగుతుంది. ఇక ఒకరోజు ఇంటికి వస్తూ అత్త కోడలు ఇలా మాట్లాడుకుంటారు.
అత్తయ్య. మీరు అనుకున్నది మంచిగా జరిగింది కదా అత్తయ్య. మనము ఇంట్లో ఏదో ఒక మంచి వస్తువు కొనుక్కుందాము, అలాగే మిగిలిన డబ్బులు దాచుకుందాం అత్తయ్య, దేనికో దానికి ఉపయోగపడతాయి. మీరు పెట్టిన మామిడికాయ పచ్చడి ఇంత మంచిగా వ్యా వ్యాపారం అమ్మడిపోతుంది అంటే చాలా సంతోషంగా ఉంది అత్తయ్య. మీరు పెద్ద పెద్ద జాడీల్లో పెట్టి నిల్వ చేసుకుని ఇంకా సంవత్సరం పాటు ఉండే పచ్చళ్ళు కూడా పట్టి కొన్ని రకాల పచ్చళ్ళు కూడా పట్టి మన షాప్లో పెడదాం అత్తయ్య, చాలా బాగుంటుంది. అలాగే మన వ్యాపారం కూడా చాలా బాగా సాగుతుంది అత్తయ్య.
సరేలేవే కోడలా, ముందైతే ఇంటికి వెళ్దాం పదా. మనం ఇంటికి వెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందాము. ఈరోజు అసలు చాలా అలసిపోయాము. ఒరేయ్, నువ్వు మమ్మల్ని మామిడికాయ పచ్చడి పడుతుంటే అనేసి మాటలు అన్నావు కదా, ఈరోజు ఎన్ని డబ్బులు వచ్చాయో చూడరా. మనకి ఇంట్లో జరగటానికి కూడా కష్టంగా ఉండేది. అలాగే మేము సిటీలో వ్యాపారం చేస్తుంటే మమ్మల్ని చూసి అందరూ గర్వంగా అనుకుంటున్నారు. అలాగే మా చేతి మామిడికాయ పచ్చడి కూడా చాలా రుచిగా ఉందని తీసుకెళ్ళిన వాళ్ళు కూడా రోజుకి రెండు మూడు డబ్బాలు తీసుకొని వెళ్తున్నారు. ఏదైనా వ్యాపారం చేయాలంటే ముందు ఇంట్లో వాళ్ళు సహకరిస్తేనే మనకి అంతా మంచే జరుగుతుంది.
అని ఇద్దరు అత్త కోడలు ఇంట్లోకి వెళ్ళిపోతారు.